ఇంకోటి సార్, రాహుల్ గాంధీ అన్ని రాష్ట్రాల గురించి మాట్లాడుతున్నాడు గానీ, ఆంధ్రప్రదేశ్ గురించి జగన్‌కి జరిగిన అన్యాయం గురించి ఒక్కసారి కూడా మాట్లాడకపోవడానికి కారణం ఏంటి?
రెండు వేల పద్నాలుగులో నుంచి అధికారానికి దూరం అవటానికి ప్రధానమైన కారణం జగన్మోహన్ రెడ్డి అని వ్యక్తిగతంగా అతని మీద పెంచుకున్నారు సార్.
హ్మ్.
పెంచుకున్నారు కాబట్టే ఈ రోజున ఎన్డీఏకి పరోక్షంగా హెల్ప్ కూడా చేశారు.
ఎలా?
మొన్న ఎలక్షన్స్లో ఇప్పుడు షర్మిలని తీసుకొచ్చి కాంగ్రెస్ అధ్యక్షురాలు పెడితే ఇప్పటి వరకు షర్మిల గారు కాంగ్రెస్ యొక్క అభివృద్ధికో ఏదో అంటే వాళ్ళ యొక్క పార్టీ మళ్ళీ రీబిల్డ్ అవటానికి ఏమన్నా ట్రై చేస్తున్నారా?
హ్మ్. <chuckles> ఎప్పటి వరకు నాకు
తన ఇంట్లో గొడవలు, తన వ్యక్తిగత గొడవలు పోరాడటానికి కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్ష పదవులు ఇస్తారా చెప్పండి?
హ్మ్. ఇవ్వరు సార్. వి ఇదంతా కంప్లీట్‌గా పూర్తిగా కూటమికి ఫేవర్‌గా చేసినట్టే ఉంది.
మరి కూటమికి ఫేవర్ చేసి ఎవరిని మోసం చేసింది? జగన్ మీద నీకు కోపం ఉండొచ్చు, కానీ నువ్వు ఎవరిని మోసం చేసావు?
సొంత పార్టీ.
నిన్ను నమ్మినా నీ మిత్రపక్షాలను మోసం చేసావు.
నిన్ను నువ్వే మొ ఈయన కూడా ఈయన మోసం చేసుకున్నాడుగా.
కట్టప్పను మించిన కట్టప్పను మించి వెన్నుపోటు సార్ ఇది. అది మనకు సినిమాలో చాలా క్లియర్ కనబడిద్ది పాపం, ఇది కనపడని వెన్నుపోటు కదా ఇది.
ఆయన్ని ఆయన కూడా మోసం చేసుకున్నట్టే కదా! రాహుల్ కాదు సార్. రాహుల్ గాంధీ సొంతగా ఆయనతో ఆయన పొడుచుకున్నట్టే కదా!
అంతే అంతే.
అంతే కదా! తక్కువ మెజారిటీతోనే కదా! ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ హ్మ్. ఆయన ప్రధానమంత్రి అయింది.
అవును అవును.
మరి ఇక్కడ కూటమికి సపోర్ట్ చేసినట్టే కదా! తద్వారా మా ఆయన కూడా చాలా లాస్ అయినట్టే కదా!
ఇప్పుడు ఇంకొకటి సార్, ఇప్పుడు కార్యకర్తలు ఏమనుకుంటున్నారు, జగన్ గారు ఎందుకు ఫార్వర్డ్ స్టెప్ వేయట్లేదని.
హ్మ్.
అసలు ఫార్వర్డ్ స్టెప్ ఎక్కడైనా ఇస్తున్నారు? ఇప్పటికి కూడా ఎన్డీఏ కూటమికి ఫేవర్గా కాంగ్రెస్ అధ్యక్షురాలు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు మాట్లాడుతుంటారు.
హ్మ్.
అసలు రూలింగ్లో ఉన్న వాళ్ళని విమర్శిస్తారా, మీరు అపోజిషన్లో ఉన్న వాళ్ళని విమర్శిస్తారా?
అదే అర్థం కాదు నాకు కూడా సార్. ఎందుకని ఆవిడ ప్రతిసారి వచ్చి రూలింగ్ రూలింగ్ అరే!
సరే, హర్యానా ఉంది సార్, హర్యానా ఎలక్షన్ గురించి ట్వీటే చేశారు. ఒక స్టెప్ తీసుకొని సరే వాళ్ళకంత అంటే నాలెడ్జ్ లేదు, నష్టపోయిన వాళ్ళు వాళ్ళు ఉండరు నాతో పాటు అని జగన్ గారు ఒక ట్వీట్ చేశారు అనుకున్నాం.
ట్వీట్ చే ఆ!
అక్కడ వైఎస్ఆర్సీపీ ఏమైనా ఉందా హర్యానాలో?
లేదుగా.
ఓడిపోయింది, నష్టపోయింది ఎవరు
కాంగ్రెసేగా.
అంటే కాంగ్రెస్ ఫేవర్గా వేసిన ట్వీటే కదా.
యెస్. డెఫినిట్‌గా.
వాళ్ళు కూడా ఒక స్టెప్ వేస్తే కదా సరే దీన్ని సయోధ్య ఏదో ఒకటి చేసుకోగలిగేది. ఇది కార్యకర్తలకు తెలియాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితేనే రీచ్ అవుతుంది.
అవును. ఆయన ఎందుకు మాట్లాడతలేదనేది కదా ఇప్పుడు.
ఇప్పుడు నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు మాట్లాడితే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ వరకు అందిద్ది. క్యాడర్ మొత్తానికి తెలియాలంటే డెఫినెట్లీ ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాలి. కాంగ్రెస్ చేస్తున్న అంటే యాక్షన్ ప్లాన్ ఎలా ఉంది ఆంధ్రప్రదేశ్ మీద అనేది వాళ్ళకి అర్థం అవ్వాలి.
అవును.